కిడ్నాప్ జరిగిందని చెప్పి దానికి సంబంధించి వీళ్ళందరినీ కూడా నాగార్జున సాగర్ సిఐ శ్రీను నాయక్ గారు, ఎస్ఐ సంపత్, తర్వాత వెలుగురి సాగర్ ఎస్ఐ వీరశేఖరు, పెద్దవూర ఎస్ఐ వీరబాబు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఒక 4 టీంలు ఏర్పడి దీంట్లో తీవ్రంగా శ్రమించి జస్ట్ ఈ ఇంత పెద్ద ఇన్సిడెంట్ కిడ్నాప్ అంటే it's big crime. దీనికి సంబంధించినటువంటి అందరినీ కూడా వీళ్ళందరూ కూడా పల్నాడు జిల్లా వాళ్ళే, మృతులు అక్కడి వాడే, మన అక్యూజ్డ్ కూడా అక్కడి వాడే. వీళ్ళందరినీ మనం వాళ్ళందరినీ అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ రోజున వీళ్ళ వద్ద నుంచి ఒక 8 సెల్ ఫోన్లు, 2 కత్తులు, ఒక కారు, 2 బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ మొత్తం కాన్స్పిరసీని ప్లాన్ చేసినటువంటి కోటమ్మ అనే వ్యక్తిని గత 2 రోజుల క్రితం మనం అరెస్ట్ చేసినాము. ఆమె వద్ద నుంచి మనకి టోటల్గా ఎంటైర్ ఇది ఎట్ట జరిగిందనే సమాచారం దొరికింది. దాని ప్రకారం ఈ రోజున వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో వేరే రాష్ట్రానికి సంబంధించిన కేసు అయినప్పటికీ మన దగ్గర జరిగింది కిడ్నాప్ మాత్రమే. దీన్ని ఎంతో శ్రద్ధగా తీసుకొని తొందరగా దీన్ని డిటెక్ట్ చేసి దీనికి సంబంధించిన అందరినీ వ్యక్తుల్ని అరెస్ట్ చేసి ఎటువంటి శాంతి భద్రతలకు భంగం కలగకుండా అటు మాచర్ల వైపు ఇటు మన వైపు కూడా తొందరగా కృషి చేసినటువంటి సాగర్ సర్కిల్కి సంబంధించినటువంటి అందరి అధికారులను కూడా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. Thank you.
Sir, వీళ్ళకి ఏమైనా నేర ప్రవృత్తి ఉందా సార్ నిందితులకి?
నిందితులకి అంటే జనరల్గా ఈ బ్రహ్మం హరిశ్చంద్రకి బ్రహ్మంకి మధ్య గొడవ అయింది. మామ అల్లులకు సంబంధించిన గొడవ. ఇతను అల్లుడు భార్యను కొడుతున్నాడు అని చెప్పి ఆ అమ్మాయి ఇంటి దగ్గరకు వచ్చేసింది హరిశ్చంద్ర దగ్గరికి. ఆ క్రమంలోనే మాచర్లలో జరిగిన గొడవలు బేస్ చేసుకొని ఇదంతా జరిగింది. వీళ్ళకి మనం ఒక ఇద్దరి దీంట్లో మనం పోలీస్ కస్టడీకి తీసుకోవాల్సి ఉంది. ప్రస్తుతానికి మాకు తెలిసినంత వరకు మన దగ్గర అయితే కేసులు ఏం లేవు వీళ్ళ మీద. ఉంటే మాచర్లలో ఉండాలా, అవి కూడా మేము వెరిఫై చేస్తాం.
ఓకే.